నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పూండ్ల గ్రామంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కత్తులతో, కర్రలతో ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ ఘర్షణలో వైసీపీకి చెందిన వారు గాయపడగా టీడీపీకి చెందిన కొందరికి తీవ్ర గాయాలయ్యాయి. టీడీపీ పార్టీకి చెందిన వారు గ్రామంలో విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య వివాదం చెలరేగింది. ఘర్షణలో టీడీపీ వారికి ముగ్గురికి గాయాలు కాగా వైసీపీ వారు ఐదుగురు గాయపడ్డారు. సంబరాలు చేసుకుంటున్న డీజే వాహనం, ట్రాక్టర్లు తగలబెట్టేశారు. అయితే వారిని చికిత్స నిమిత్తం గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఒకరికి తలకు బలంగా గాయం కావడంతో నెల్లూరులోని బొల్లినేని ఆసుపత్రిలో చికిత్స జరుగుతోందని అన్నారు. ఈ ఘటన స్థలానికి చేరుకున్న ఎస్పీ సైదాపురం మండలం తూర్పు పూండ్లలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య జరిగిన దాడి ఘటనపై గ్రామంలో విచారణ చేపట్టిన జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ దీంతో స్థానిక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కేసు పూర్వాపరాలను ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డి వివరించారు. వారి వెంట CI Malisetti Subrahmanyam, SIDS Vijay Kumar, police సిబ్బంది ఉన్నారు.
తానేలు ఫోన్ చేస్తారు వాళ్ళు ఆడున్నారు అసలు. మేము
తోసేయవచ్చు, తోసేయవచ్చు, మనం లైట్ కాపాడుతున్నాం.
అన్నా ఏమన్నా తోసినా వద్దు, వీడియో తీయరా ఫస్ట్.
అలాగే ఉంది. తానేలు ఫోన్ చేస్తారు అసలు బెల్ట్ అట్ చేయాల చెప్పు.
ఎందుకంటే కూడా తగిలిపోయిందిరా, ఆటో కూడా పోయింది.
దానికి సపరేట్గా వాళ్ళకి దీనికి ఇన్సూరెన్స్
ఇది ప్రైవేట్ వెహికల్.
నిన్న రాత్రి చిన్న సంఘటన ఇది తూర్పుగొండలో, సైదాపురం మండలం తూర్పుగొండలో జరిగింది. ఇది ఏంటంటే సుబ్రహ్మణ్యం నాయుడు అని ఈ బిలాంగ్స్ టు టీడీపీ. వీళ్ళు విక్టరీ ఇదే నిన్న సెరమనీ పొజిషన్ కింద డీజే పెట్టి వాళ్ళు పొజిషన్ చేయడం జరిగింది. అది అయిపోయి ఇక్కడ ఈ సెంటర్లో వచ్చిన తర్వాత తూర్పుగొండల విలేజ్ సెంటర్లో ఈ ప్రకాష్ నాయుడు వాళ్ళు ఆ ట్రాక్టర్ వేరే ఒకటి వస్తుంటే వాళ్ళు అడ్డం ఇవ్వలేదని చెప్పేసి ఆడ చిన్న ఘర్షణ జరిగింది. దాని మీద అతన్ని వీళ్ళు కొట్టినారని, వాళ్ళు వీళ్ళని కొట్టినారని ఒకరినొకరు ఆ కర్ర జెండా కర్రలతో వీటితో రాళ్లతో కొట్టుకోవడం జరిగింది. ఇటు టీడీపీ తరఫున ఒక ముగ్గురికి ఇంజరీస్ అయినాయి, వైసీపీ తరఫున ఐదుగురికి ఇంజరీస్ అయ్యాయి. అందులో ఒక అతనికి కొద్దిగా హెడ్ ఇంజరీ అయినదని చెప్పేసి బొల్లినేని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇదే ఇన్సిడెంట్కు కన్సిక్వెన్స్గా అక్కడ ఒక బైక్ వేసుకొని పోయి పెట్రోల్ తీసుకుపోయి ఆడ డీజే ట్రాక్టర్ నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటే దాన్ని ఎమ్మటి పోయి దాన్ని కూడా తగలబెట్టడం జరిగింది. వీటి మీద కేసులు కట్టాము. వీటి మీద ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని బాధ్యులైన మీద చర్య తీసుకుంటాం. Thank you. దీనికి ఇన్సూరెన్స్ ఉంటుంది.
ఇది private vehicle.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.